Hi friends, welcome back. ఈరోజు మనం అయితే కోటప్పకొండ దగ్గర ఉన్నాం. ఈరోజు తారీఖు వచ్చేసి పద్నాలుగు అనమాట. పదిహేనో తారీఖు శివరాత్రి సందర్భంగా అయితే ఇక్కడైతే కోటప్పకొండ తిరునాళ్ళు జరిగింది. ఈ సంవత్సరం తిరునాళ్ళు అయితే భారీగా జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే ఇప్పుడిప్పుడు అన్నీ జరుగుతున్నాయి అనమాట. మనం ముందు రోజు ఎందుకు వచ్చినామంటే ఇక్కడ కోటప్పకొండ దగ్గర తిరునాళ్ళ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది వీడియోలో ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకాకండి. వీడియోలో అయితే కోటప్పకొండకి పైకి ఎలా రావాలి, లోపల గుడి దగ్గర ఎలా ఉంది ఏంటి అనేది మీరు ప్రత్యక్షంగా వచ్చి చూడకపోయినా కానీ మన వీడియో ద్వారా అయితే పూర్తిగా చూడొచ్చు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఓకే, చూసేద్దామా? వీడియో మాత్రం మధ్యలో స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీరైతే స్వామివారిని మిస్ అవుతారు. ఫ్రెండ్స్ చూడొచ్చు అనమాట, ఇది కొండ. ఇది మనకు వచ్చేది సర్కిల్ అనమాట. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ వచ్చేసి చిలకలూరుపేట నుంచి వచ్చే రూటు. ఆ సర్కిల్లో నుంచి రైట్ సైడ్ వెళ్తేనేమో నర్సరావుపేట వెళ్ళొచ్చు. ఎదురుగా ఆర్చి కనపడుతుంది కదా, ఆర్చిలో నుంచి పైకి వెళ్ళాలంటే మెట్ల మార్గం ఉంది, కొండ పైన కనపడుతుంది కదా, అది మెట్ల మార్గం అనమాట. మెట్ల మార్గం ద్వారా కూడా పైకి వెళ్ళొచ్చు. బైకులు పైకి వెళ్తున్నాయా లేదా అనేది చూద్దాం. వెళ్ళొచ్చు అనుకుంటా, చూద్దాం ఒకసారి. ఇది వచ్చి ఎంట్రీ అనమాట. బైక్ అయితే పది రూపాయలు తీసుకున్నారు, కారుకి అయితే ఎక్కువ ఉంటుందేమో. ఈ రోడ్డునే పైకి వెళ్ళాలి. చూద్దాం ఒకసారి ఎలా ఉందో బాడీ. వెహికల్స్ వెళ్ళే రూట్ అనమాట ఇది. ఈ రోజు వరకు అయితే బైకులు అన్ని పైకి వెళ్ళేస్తున్నారు. రేపు శివరాత్రి. ఈరోజు అయితే పద్నాలుగు పదిహేనో తారీఖు శివరాత్రి కదా, రేపు అయితే ఏం అలౌ చేయరు పైకి. ఈ రోజు వరకు బైక్ అన్ని వెళ్ళొచ్చు అనమాట. కోటి వేలుపుల అంట, కోటప్పకొండ అంట బోర్డులు పెట్టారు మధ్య మధ్యలో. అలాగే కొద్దిగా కష్టంగానే ఉంది ఈరోజు అయితే, ఫుల్ కొద్దిగా రద్దీగానే ఉంది. కొండ ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే మనకి బ్రహ్మదేవుడు స్టాచ్యూ ఉంటుంది, అవి చూసుకుని ఇలా ముందుకు వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ సర్కిల్లోనే తగులుతుంది ఇక్కడ బ్రహ్మదేవుడు స్టాచ్యూ. ఇక్కడ నుంచి అయితే రోడ్డు కొంచెం వంకలుగానే ఉంటుంది.
ఇలా నడిచి వచ్చే వాళ్ళు కూడా నడిచి వస్తూనే ఉంటారు. మనం శివరాత్రికి ముందు రోజు వీడియో తీస్తున్నాము. శివరాత్రి రోజు అయితే పైకి బండ్లు ఏమి రావడానికి లేదండి, బాగా రద్దీగా ఉంటుంది అనమాట. ఈ రోజు అయితే కొంచెం అన్ని వెహికల్స్ పైకి రానిస్తున్నారు. కొద్దిగా అయితే ఫ్రీగా ఉంది. ఈవినింగ్ టైంకి ఏమైనా ఉంటుందేమో. రోడ్డు అయితే బాగా టర్నింగ్లు ఉంటాయి, జాగ్రత్తగా చూసి వెళ్ళాలి. ఇక్కడ ఏదో ఒకటి ఉంది పార్క్ లాగా. ఇక్కడైతే చిల్డ్రన్స్ పార్క్ అవన్నీ అయితే ఉన్నాయి మొత్తానికి. బాగా బందోబస్తు అయితే ఫుల్గా ఉందన్నమాట. అంతా వనవిహారి అని ఇది ఈ రోజుల్లో ఉండదు అనుకుంటా. మధ్య మధ్యలో ఇలా బోర్డింగ్లు అయితే పెట్టున్నారు. త్రికోటేశ్వర పాహిమాం, త్రికోటేశ్వర రక్షమాం అనే బోర్డింగ్లు అయితే పెట్టున్నారు. వెహికల్స్ అయితే కొంచెం ఫుల్గానే వస్తున్నాయి. న్యాచురల్గా ఉంటుంది వీడియో అంతా, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, బాగుంటుంది. మీరు ఇక్కడికి వచ్చి చూడలేను దర్శనం కావాలని వాళ్ళకైతే బాగుంటుంది అనమాట. మనం దాదాపుగా వచ్చాం, కొండపైకి వచ్చామన్నమాట. కొండ అంచుల్లోకి వచ్చాము. ఇక్కడ ఆపుదాం, రికార్డింగ్ ఆపుదాం, ఇక్కడ చూద్దాం కొంచెం. ఇక్కడ వినాయకుడు దూరంగా. ఇక్కడ మనం పైకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అయితే వినాయకుడు స్టాచ్యూ ఉంటుంది అనమాట. పైన కింద నుంచి బ్రహ్మదేవుడు, ఆ తర్వాత మహావిష్ణువు స్టాచ్యూ ఉంటుంది. గిడిగిడి వెళ్తే ఆ కింద దూరంలో ఖాళీ ప్లేస్ కనపడుతుంది కదా కొండల మధ్యలో, అక్కడైతే ప్రభలు కడతారు. రేపు మహాశివరాత్రి రోజు అయితే ఫుల్గా ప్రభలు ఉంటాయి. ఈ సంవత్సరం ఎక్కువ ప్రభలు ఉన్నాయంట, దాదాపు ముప్పై ప్రభలు ఉన్నాయని అయితే చెప్తున్నారు. అన్ని ప్రభలు కట్టడం ఈ తిరునాళ్ళ అన్నమాట టాప్గా ఉండేది. పదిహేనో తారీఖు ఫుల్గా ఉంటుంది, తిరునాళ్ళు రావచ్చు, చూడొచ్చు. చూసుకొని కొంచెం ముందుకెళ్తే మనకు ఆ లెఫ్ట్ సైడ్ కనపడైతే స్వామివారి గుడి అనమాట, మెయిన్ గుడి. గుడి ముందు అయితే నంది విగ్రహం ఇలా ఉంటుంది అనమాట. అటు నుంచి ఈసారి ఇటు ఇటుగుండా కూడా దర్శనం వెళ్ళొచ్చు, కాకపోతే ఇటుగుండా ఈసారి అటు క్యూ లైన్లు పెట్టున్నారు. క్యూ లైన్ల నుంచి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇటు రిటర్న్ రావాలన్నమాట. గుడి ఎదురుగా గుడి ముందు అయితే నంది విగ్రహం అయితే ఇలా ఉంటుంది. ఇక్కడైతే అందరూ పూజ చేస్తున్నారు ఎక్కువ.
ఇక్కడ గుడికి ఎదురుగా అయితే మెట్ల మార్గం నుంచి వచ్చేటప్పుడు ఈ కింద పక్క అయితే ఆనందవల్లి అని గొల్లబొమ్మ అంట అమ్మవారి దేవస్థానం ఉంటుంది. ఇటు నుంచి పైకి ఎక్కి పైనుంచి వచ్చి తర్వాత స్వామి దగ్గర దర్శనానికి వెళ్తారు. పైన గుడి అనమాట. ఈ కింద కనపడుతుంది కదా అదే అనమాట ఆనందవల్లి గొల్లబొమ్మ స్వామివారి భక్తురాలంట అమ్మవారి దేవస్థానం అది. బయట పక్క చూడొచ్చు అనమాట ఇదంతా. ఇక్కడ కూడా ఇలా ఏర్పాటు చేశారనమాట. మొత్తం తిరునాళ్ళు కదా, భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుంది అంటే కీలైన్లు ఏర్పాటు చేశారు. ఇటుగుండా వెళ్ళాలి, లోపలికి వెళ్తే స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇవన్నీ చూడొచ్చు అనమాట. ఇవన్నీ డెకరేషన్ చేస్తున్నారు అంతేడా. ఈ మొత్తం రేపు తిరునాళ్ళ సందర్భంగా అయితే స్వామివారి డెకరేషన్ చేయడానికి అయితే ఈ పూలతోటి మొత్తం సెట్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ప్రత్యక్షంగా చూడలేకపోయినా కానీ పరోక్షంగా అయినా మన వీడియో పూర్తిగా చూడండి. వీడియో ద్వారా అయితే మీకు దర్శనానికి అయితే వెళ్ళే వాళ్ళు అందరూ కీలైన్లు నిలబడి ఉన్నారు. ఇక్కడ పైన కూడా ఈ టెంట్లన్నీ ఏర్పాటు చేసినారు అనమాట. ఈరోజు పద్నాలుగు కానీ రేపు శివరాత్రి కదా, జనాలు ఫుల్గా వస్తుంటారు, ఇక్కడ ఎండగా ఉంటుందని చెప్పి కీ లైన్లో నిలబడటానికి ఇక్కడ పైన కూడా నీడ కోసం అయితే ఇక్కడ టెంట్లు ఏర్పాటు చేసేసారు. అటు ఇటు రెండు పక్కల అయితే శివుడి ముఖాలు కనపడుతుంటాయి. పెద్ద శివలింగం. ఇవి అయితే కింద నుంచి బయటికి వెళ్ళే మార్గం అదే. రావడానికి కూడా పక్కన స్టెప్స్ మెట్లు ఉన్నాయి కనపడుతున్నాయి కదా, మెట్ల ద్వారా కూడా పైకి రావచ్చు. అదంతా బయట అనమాట. వెనక ఖాళీ స్థలం కనపడుతుంది కదా, ఆ ఖాళీ స్థలంలో అయితే మనకి తిరునాళ్ళ రోజు అంటే పదిహేనో తారీఖు ప్రభలు అయితే ఏర్పాటు చేస్తారు. అలాగే అటు సైడ్ ఎట్టుందో చూద్దాం. కింద నుంచి వచ్చేటప్పుడు అయితే అదే మార్గం అనమాట. దూరంగా ఆర్చి కనపడుతుంది, పక్కన లెఫ్ట్ సైడ్ వినాయకుడి బొమ్మ కనపడుతుంది కదా, అక్కడైతే బస్సులు ఆగుతాయి. ఆర్చి నుంచి వచ్చేస్తాం. ఇవన్నీ ఇక్కడ టెంట్లన్నీ ఏర్పాటు చేసినారు అనమాట. కీ లైన్లు తాటక పందిర్లు వేసిన దగ్గర కీ లైన్లు ఉంటాయి. లిఫ్ట్ ద్వారా కూడా పైకి రావచ్చు. ఇక్కడ కింద నుంచి మనకు ఎదురుగా కనపడేది లిఫ్ట్ అనమాట. అది లిఫ్ట్ ద్వారా కూడా వచ్చేసి ఇలా పైన కీ లైన్లో లోపలికి వెళ్ళొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇటు లోపల అయితే వీడియో అలవ్ లేదు. ఇగో ఇలా మొక్కుబడి పేపర్లో తీసుకుని వస్తారనమాట ఒకటన్ని. ఓకే, అది అలాగా మొక్కుబడి ప్రభలు కట్టుకునే చోళ్ళు నేరుగా పైకి తీసుకుని వస్తారు, చిన్న చిన్న ప్రభలు. ఇందాక బయట ఒక నందిని చూసాం కదా, గుడి లోపల నంది అనమాట. ఇక్కడ ఈ నంది ఎదురుగా అయితే గర్భగుడి ఉంటుంది. గర్భగుడి లోపల దర్శనానికి అయితే అందరు క్యూ లైన్ నిలబడి ఉన్నారు. లోపల అయితే ఒకసారి చూడండి ఎలా ఉంటుందో. మనకి దేవుని ఇక్కడైతే కొంచెం దూరంగా ఇక మనకు కనపడే దూరంగా వచ్చే దర్శనం అనమాట. ఇంకొంచెం దగ్గరగా కూడా దర్శనం అవ్వచ్చు స్వామివారిని. బయటకు వచ్చిన భక్తులందరూ ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టడానికి అయితే ఇక్కడ వచ్చి అందరూ కొబ్బరికాయలు కొడతా ఉంటారు. కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు ఇక్కడ కొట్టచ్చు అనమాట అందరూ. చూశారు కదా గర్భగుడిలో వీడియో అయితే ఈరోజు పద్నాలుగో తారీఖు ఏంటి ఎలా జరిగింది అనేది వీడియో అనమాట. రేపు పదిహేనో తారీఖు తిరునాళ్ళు ఎలా జరిగింది అనేది రేపు వీడియోలో అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. రేపు శివరాత్రి సందర్భంగా పదిహేనో తారీఖు అయితే తిరునాళ్ళ భారీగా జరిగిద్ది. ఈరోజు పద్నాలుగో తారీఖు మనం వీడియో తీస్తున్నాము. ఆ తిరునాళ్ళు అయితే భారీగా జరిగిద్ది. తిరునాళ్ళ రోజు అయితే బాగా రష్గా ఉంటుంది. అందుకని అయితే ముందు రోజు వచ్చి మేము గుడిలో అయితే దర్శనం చేసుకొని, ఈ వీడియోలో మీరు వచ్చి కోటప్పకొండని పూర్తిగా దర్శనం చేసుకోలేకపోయినా కానీ వీడియోలో అయితే చూపించాను. ఎవరైనా స్కిప్ చేసి ఉంటే వీడియో అయితే పూర్తిగా చూడండి. సోమవారం దగ్గర ఏం జరిగింది, గుడి లోపల ఎలా ఉందనేది వీడియో ఉంటుంది అనమాట. వీడియో పూర్తిగా ధన్యవాదాలు. రేపైతే తిరునాళ్ళ వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు ధన్యవాదాలు. వీడియో పూర్తిగా చూసినందుకు మరొకసారి thank you.